Hi friends, welcome to our channel. Y S R C P government యొక్క లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ మొబైల్ని చేరాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్స్ వచ్చేసి ఇళ్ల పట్టాలకు సంబంధించి పనులు ఎంత ముమ్మరంగా కొనసాగుతున్నాయి అన్న విషయంపై మనకి న్యూస్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. అదంతా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మరొక ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉంది. అదేంటంటే ఇళ్ల స్థలం ఉన్నవారికి ఇళ్ల నిర్మాణ విషయమై అమౌంట్ అనేది క్రెడిట్ చేయబోతున్నారు ఏపీ గవర్నమెంట్. అది ఎంత అమౌంట్ అనేది ఇస్తున్నారు, ఏ విధంగా సరఫరా చేస్తున్నారు అనే పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మాత్రమే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ అనేది మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది మన ఛానల్కి ఎంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. పట్టాలు ఎక్కడున్న సొంతింటి కల అంటూ మనకి అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. ఇళ్ల స్థలాల పంపిణీకి ఏర్పాట్లు కొనసాగుతున్నాయి అన్నట్లు, అలాగే లేఅవుట్లను సిద్ధం చేసిన యంత్రాంగం. ఇది అనంతపురం డిస్టిక్కి సంబంధించిన న్యూస్ అప్డేట్ అనమాట. పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. డిసెంబర్ ఇరవై ఐదున అర్హులందరికీ పట్టాలు పంపిణీ చేస్తామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించడంతో ఆ దిశగా అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఇక జిల్లాలో ఇప్పటికే స్థల సేకరణ, లేఅవుట్లు, లాటరీ ద్వారా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలు దాదాపుగా పూర్తి చేశారు. ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన రోజునే నిర్మాణ పనులు ప్రారంభించనున్నారు. ఇక అందులో భాగంగా అయితే మనకి ఈ డిసెంబర్ ఇరవై ఐదునైతే ఇస్తున్నట్లుగా అయితే సూచించడం జరిగిన నేపథ్యంలో అధికారులు అయితే ఈ ఇళ్ల పట్టాల పనుల కార్యక్రమాన్ని అయితే ముమ్మరం చేస్తున్నారు. అలాగే జిల్లాలో అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయింపునకు రెండు లక్షల తొమ్మిది వందల నలభై ఒక్క ఎకరాలను అవసరమని లెక్క తేల్చడం జరిగింది. దీనికోసం ప్రభుత్వం అయితే నూట ఇరవై మూడు కోట్లు కేటాయించింది. ఇక ఈ విధుల్లో ఇప్పటికే భూసేకరణ కోసం అయితే డెబ్బై ఐదు పాయింట్ ఆరు మూడు కోట్లు ఖర్చు చేయడం అనేది జరిగింది. ఇక పేదలకు కేటాయించిన భూమిలో లేఅవుట్లు అనేవి వేయడం జరిగింది. అలాగే అభివృద్ధికి ఉపాధి నిధులకు కోట్లలో అయితే ఖర్చు చేశారు. మొత్తం మీద ఆరు వందల ఏడు ప్రతిపాదిక లేఅవుట్లు అయితే ఉన్నాయి. ఇక అయితే స్థలాల పంపిణీ రోజునే నిర్మాణ పనులు చేపట్టాలనే ఆదేశాలు రావడంతో మౌలిక వసతులు కల్పనపై దృష్టి అనేది సాధించాల్సిందే అని ఇక అధికారులు అయితే సూచించడం జరిగిన నేపథ్యంలో ఆ విధంగా చర్యలు అనేవి చేపట్టడం జరుగుతుంది. అలాగే పెరిగిన లబ్ధిదారుల సంఖ్య అన్నట్లుగా కూడా మనకి వివరించారు ఫ్రెండ్స్. ఇక ఇళ్ల స్థలాల పంపిణీకి గతంలో లక్ష నాలుగు వేల ఎనిమిది వందల పది మంది లబ్ధిదారులను ఎంపిక చేశారు. ఇక ఇటీవల వేల సంఖ్యలో కొత్త దరఖాస్తులు అయితే రావడంతో వాటిని పరిశీలించి మరో ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు మందిని అర్హులుగా గుర్తించారు. ఇక దీంతో లబ్ధిదారుల సంఖ్య అయితే ఒక లక్ష ఇరవై వేల నాలుగు వందల రెండుకు చేరుకుందని, ఇక వీటిలో ఏపీ టిడ్కో ఇళ్ల లబ్ధిదారులు పద్నాలుగు వేల ఏడు వందల ఎనభై ఒక మంది ఉన్నట్లుగా మిగిలిన వాళ్ళందరికీ పట్టాలు అందించబోతున్నామన్నట్లు ఇప్పటికే లాటరీ పద్ధతి ద్వారా కూడా ఇళ్ల స్థలాలు అనేవి కేటాయించడం జరిగింది. ఇక పనులైతే ఈ విధంగా కొనసాగుతున్నాయి అన్నట్లు మనకి క్లియర్ కట్గా వివరించడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక ఇళ్ల స్థలం ఉండి ఎవరైతే ఇంటి నిర్మాణం చేపట్టాలనుకుంటున్నారో ఇక వాళ్ళ దగ్గర అయితే అమౌంట్ అనేది లేక నిలిపివేయడం జరిగిందో వాళ్ళకైతే ఒక పెద్ద శుభవార్త ఫ్రెండ్స్. అదేంటో కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది పెనుగొండకు సంబంధించిన న్యూస్ అనమాట. ఈ విధి విధానం ద్వారానే మనకి ఏపీ మొత్తం అయితే కొనసాగుతుంది. ఇక అర్హులైన పేదలందరికీ సొంతింటి కల నెరవేర్చడానికి శ్రీకారం చుట్టారు. పెనుగొండలో పేదలకు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారు వరాల జల్లైతే కురిపించారు. ఏళ్ల తరబడి బీడు భూములుగా మిగిలిపోయిన కాలనీల్లో ఇళ్లు నిర్మించుకోవడానికి దరఖాస్తు చేసుకోవాలని విస్తృత ప్రచారం అయితే నిర్వహించారు. ఇక గతంలో ఇంటి రుణం కావాలంటే అధికారుల చుట్టూ, నాయకుల చుట్టూ ప్రదర్శనలు చేయాల్సిన పరిస్థితి ఉండేది. ఇక ఇప్పుడు గతానికి భిన్నంగా పెనుగొండ పంచాయతీ పరిధిలో ఏకంగా ఇళ్లు కోసం దరఖాస్తు చేసుకోవాలంటూ విస్తృతమైన ప్రచారం అయితే నిర్వహించిన నేపథ్యంలో దరఖాస్తులు అనేది స్వీకరించాలని మంత్రి శ్రీరంగనాథరాజు గారు ఆదేశాలు అయితే జారీ చేయడంతో పెనుగొండలో సొంత స్థలం ఉండి ఇంటి నిర్మాణం చేసుకోవడానికి దరఖాస్తు చేసుకుంటే ఇక కుల, మత, వర్గ పార్టీలకు అతీతంగా మంజూరు చేయాలన్నారు. దీనికోసం ఇల్లు లేని పేదవారు Aadhaar card, ration card, bank passbook, అలాగే ఇంటి పట్టా లేదా స్థలానికి సంబంధించిన నకళ్లతో సంబంధిత సచివాలయాల్లో నేరుగా దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించారు ఫ్రెండ్. మేము సబ్మిట్ చేయాలంటే ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, అలాగే ఇంటి పట్టా లేదా స్థలానికి సంబంధించిన ఏదైనా జిరాక్స్తో ఇవన్నీ మీరైతే సమీప గ్రామ సచివాలయాల్లో అయితే ఇచ్చి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రికార్డు స్థాయిలో పెనుగొండలో ఇళ్ల నిర్మాణానికి బాసటగా నిలవాలని మంత్రి శ్రీరంగనాథరాజు గారు అయితే అధికారులను అధికారులకు అలాగే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకైతే సూచించారు. ఎటువంటి భేదాలు లేకుండా అందరికీ ఇళ్ళు అనేవి సమకూర్చాలన్నారు. ఇక దరఖాస్తు చేసుకుంటే చాలు, అర్హతను బట్టి సత్వరం ఒక లక్ష ఎనభై వేల రూపాయలైతే ప్రభుత్వ సహాయం అందించాలని కూడా ఆయన మనకి క్లియర్ కట్గా వివరించారు ఫ్రెండ్స్. కాబట్టి ఇది ఎవరైతే స్థలం ఉండి ఇంటి నిర్మాణం చేపట్టలేకపోతున్నారో వాళ్ళకైతే ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. అలాగే వారం రోజుల్లో ఇంటి రుణాల ప్రక్రియ కూడా పూర్తి చేసి పేదల సొంతింటి కల నెరవేర్చాలని కూడా ఆయన సూచించారు. మంత్రి శ్రీరంగనాథరాజు గారు అయితే ఇళ్ల మంజూరుకు మన్ శ్రీకారం చుట్టడం జరిగిందో ఇక అప్పటి నుంచి ఇక దశాబ్దాలుగా బీడు భూములుగా మిగిలిపోయిన భూములన్నింటిలో ఇక రెండు కాలనీల్లో మౌలిక సదుపాయాల కల్పనకు అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ఇక రెండు కోట్ల రూపాయలకు పైగా వెచ్చించి అభివృద్ధి చేసి చూపారన్నట్లుగా కూడా మనకి వివరించారు. దీంతో మరోసారి ఇల్లు మంజూరు చేసి కాలనీల్ని చిరస్థాయిగా నిలిచే ప్రయత్నాలు ఆయన చేస్తుండడంతో పేద, బడుగు, బలహీన వర్గాల సొంతింటి కల అయితే త్వరలో నెరవేరబోతుందని కూడా వాళ్ళైతే ఈ విధంగా ఆనందం అనేది వ్యక్తం చేస్తున్నారు.
ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు వెంటనే మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేస్తే ఆ ఈ లైక్ అనేది మా ఛానల్కి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ విషయం మరింత మందికి చేరువవడానికి సహాయపడుతుంది. Okay, thank you for watching.